ప్రతిపక్ష నేత హోదా ఇవ్వకపోతే అసెంబ్లీకి రాము, మేము అలా వచ్చినా సరే మాకు మైక్ ఇవ్వరు, ప్రజా సమస్యలు అసెంబ్లీలో చెప్పే అవకాశం ఇవ్వరు, కాబట్టి మేము అసెంబ్లీకి రాముగాక రాము అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. మీరు వరుసగా 60 రోజులు రాకపోతే మీ మీద అనర్హత వేటు పడుతుంది, రాజ్యాంగంలో రూల్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పటికైనా చెప్తున్నాము, మీరు రండి, అసెంబ్లీకి రండి, సమస్యల మీద చర్చించండి, టైం ప్రకారం మీకు రూల్ ప్రకారం మీకు మైక్ ఇస్తాము అని స్పీకర్లు ఇద్దరు చెప్తున్నారు. లేదు లేదు, నా మీద అనర్హత వేటు పడదు, అనర్హత వేటు వేయడానికి రూల్స్ ఒప్పుకోవు, రాజ్యాంగంలో ఏమీ లేదు, సో నేను రాను, నాకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే వస్తాను అని మరోసారి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇంక ఈ వివాదం అంతా వాగ్వాదం అంతా జరుగుతుంటే చివరకు రఘురామకృష్ణరాజు గారు నిన్న ఒక కంక్లూజన్ ఇచ్చేశారు. రూల్స్ ఇదిగో రాజ్యాంగంలో ఏ రూల్స్ ఉన్నాయి, ఏ ఆర్టికల్లో ఏ క్లాజులో ఉంది, అండ్ ఏపీ అసెంబ్లీకి సంబంధించిన రూల్స్లో ఏముంది, కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ 60 రోజుల పాటు అసెంబ్లీకి రాకపోతే ఆయన మీద అనర్హత వేటు తప్పదు అని నిన్న రఘురామకృష్ణరాజు గారు, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు మరోసారి చాలా స్పష్టంగా విత్ రూల్స్తో సహా చెప్పేశారు. సో ఆయన చెప్పినవి మనం ఒక్కసారి పరిశీలిస్తే ఆయన రెండు రూల్స్ మెన్షన్ చేశారు. అందులో ఒకటోది మన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో అంటే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 190లో క్లాజ్ 4 ఒకసారి చూసుకుంటే article 190 clause 4 of the constitution of India states that a member of a state legislature may have their seat declared vacant if they are absent from all meetings of the house for 60 days without permission. The 60 days period excludes any time the house is prorogued or adjourned for more than 4 consecutive days అని వచ్చింది. సో ఇక్కడ 60 రోజుల పాటు ఆ సభ్యుడు అసెంబ్లీకి వెళ్ళకపోతే అనర్హత వేటు వేస్తారు అని రాజ్యాంగంలోని ఆర్టికల్ 190 క్లాజ్ 4లో ఉంది. ఇదే నిన్న రఘురామకృష్ణరాజు గారు చెప్పారు. అలాగే రఘురామకృష్ణరాజు గారు మరో పాయింట్ కూడా చెప్పారు. Rules of procedure and conduct of business in the Andhra Pradesh legislative assembly, అందులో రూల్ నెంబరు చాప్టర్ 22లో ఆర్టికల్ నెంబర్ 187లో clause number 1, leave of absence from the sittings in the assembly may be granted by the assembly to member in his behalf, stating the period of absence, and much motion shall be voted upon without amendment or debate.
అని చెప్తూ, if without such a leave a member is absent from all meetings of the assembly for 60 days computed in accordance with clause 4 of article 190 of constitution, the leader of the house or such other member to whom he may delegate his functions in this behalf may move that his seat be declared vacant, and such motion shall be voted upon without amendment or debate. చాలా క్లియర్గా ఉంది, దీనికి ఏమీ సవరణ అక్కర్లేదు, చర్చ అక్కర్లేదు. ఆ అసెంబ్లీ స్పీకర్, సభాపతి ఆ సీటు వేకెంట్ అని డిక్లేర్ చేసేయచ్చు. అంటే పచ్చిగా చెప్పుకోవాలంటే ఎటువంటి నోటీసు లేకుండా, ఎటువంటి చర్చ లేకుండా, ఎటువంటి సవరణ అవసరం లేకుండా ఆ సభ్యుడి మీద అనర్హత వేటు వేసే హక్కు సభాపతికి ఉంది, స్పీకర్కి ఉంది అని ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ రూల్స్లో కూడా ఉంది. రాజ్యాంగంలోనూ ఉంది, అసెంబ్లీ రూల్స్లోనూ ఉంది. రాజ్యాంగంలో ఉన్న రూల్నే తీసుకొచ్చి అసెంబ్లీలో ఇంకొంచెం క్లియర్గా పెట్టారు. ఇది సరిపోదా? జగన్మోహన్ రెడ్డి గారి మీద అనర్హత వేటు వేయడానికి రఘురామకృష్ణరాజు గారికి కానీ అయ్యన్న పాత్రుడు గారికి కానీ ఈ రూల్ సరిపోదా? ఈ రాజ్యాంగం సరిపోదా? జగన్మోహన్ రెడ్డి గారి కోసం వేరే రాజ్యాంగాలు ఏమీ ఉండవుగా, జగన్మోహన్ రెడ్డి గారి కోసం వేరే అసెంబ్లీ ఏమీ ఉండదుగా. ఏదైనా చట్టం ఒకటే, ఏదైనా రాజ్యాంగం ఒకటే, ఏదైనా న్యాయస్థానం ఒకటే. ఆయన మీద అనర్హత వేటు పడితే అయ్యో నా మీద అనర్హత వేటు వేశారు, కక్ష సాధింపు, నేను ఎమ్మెల్యేగా ఉండటం కూడా ఈ కూటమి ప్రభుత్వానికి ఇష్టం లేదు, నన్ను కక్ష సాధించేస్తున్నారు అని జనంలోకి వెళ్ళి ఏడవడానికి బహుశా ప్లాన్ చేశారేమో. కానీ టు బీ ఫ్రాంక్, అంటే నేను రూల్స్ మాత్రమే చెప్తున్నా ఇక్కడ. అంటే వైసీపీలో కొంత క్లారిటీ కావాలి కాబట్టి రఘురామకృష్ణరాజు గారు మెన్షన్ చేసిన రూల్స్ మనం ఒకసారి సెర్చ్ చేస్తే, స్టడీ చేస్తే యాజ్ it is ఉందన్నమాట. సో మీరు కూడా వీలైతే కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ ఓపెన్ చేయొచ్చు, అండ్ అసెంబ్లీ రూల్స్కి సంబంధించి ఈ ఆర్టికల్ కూడా మీరు ఓపెన్ చేయొచ్చు. సో వీలైతే ఒకసారి చూడండి, ఎందుకంటే అసెంబ్లీకి వెళ్ళమని ప్రజలు ఓట్లు వేశారు. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష నేత హోదాతో సంబంధం ఏముంది? ప్రతిపక్ష నేత హోదా ఇస్తే కాస్త జీతం ఏమైనా ఎక్కువ ఉంటుందా? మహా అయితే ప్రోటోకాల్ ఉంటుంది, క్యాబినెట్ ర్యాంక్ ఉంటుంది, కానీ అది ప్రజలు ఇవ్వలేదు కదా. ప్రజలు 19 సీట్ల కంటే 18 సీట్ల కంటే ఎక్కువ ఇస్తే మేబీ ప్రతిపక్ష నేత హోదా వచ్చేది. అది కూడా ప్రజలకు ఇష్టం లేదేమో. గత 5 ఏళ్లలో జరిగిన తప్పులకు పాపాలకు ప్రజలు అది కూడా ఇవ్వాలనుకోలేదేమో, అందుకనే 11 ఇచ్చారేమో. సో ఈసారికి అలా అడ్జస్ట్ అయిపోవచ్చుగా. ఈసారికి అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడితే బోల్డ్ అనే సమస్యలు ఉన్నాయి. ప్రభుత్వం తప్పుల మీద తప్పులు చేస్తుంది, ప్రభుత్వం సెల్ఫ్ డబ్బాలు ఎక్కువైపోతున్నాయి, అసెంబ్లీలో వినలేకపోతున్నాం, డప్పు కొట్టుకుంటున్నారు, ఆత్మస్థుతి పరనింద ఎక్కువైపోయింది. సో వాటిని అడ్డుకట్ట వేయాలంటే వాళ్ళు గంట మాట్లాడిన చోట వీళ్ళు ఒక 10 నిమిషాలు మాట్లాడినా సరే ప్రభుత్వానికి మంచి కౌంటర్ చేయొచ్చు, కార్నర్ చేయొచ్చు, ప్రజలకి అవసరమైన చర్చ జరిపించవచ్చు, 0 అవర్లో కావచ్చు, ప్రశ్నోత్తరాల్లో కావచ్చు. సో ఇది వైసీపీ 1కి 2 సార్లు ఆలోచించుకుంటే బెటర్. అందుకంటే చాలా స్పష్టంగా రూల్స్ ఉన్నాయన్నమాట వేటు వేయడానికి.
Thank you. So content చివరి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఒక చిన్న ప్రమోషన్ అండి, laddupallem.com. ఇది మనం గత 4 నెలల నుంచి ప్రమోట్ చేస్తున్నాము. వీళ్ళ దగ్గర యూనిక్ ప్రోడక్ట్స్, బయట ఎక్కడ మీకు దొరకని లడ్డూలు డిఫరెంట్ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఉంటాయి. మిల్లెట్స్తో చేసిన లడ్డూలు, సీడ్స్తో చేసిన లడ్డూలు, డ్రై ఫ్రూట్స్, నట్స్తో చేసిన లడ్డూలు, ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. వాటితో పాటు మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ ఉంటాయి. Plus millets and dry fruits, nuts కాంబినేషన్లో రకరకాల పౌడర్స్ ఉంటాయి. ఇవన్నీ మీకు laddupallem.com అనే వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. లేదా 99978399994 ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు ఏం కావాలో ఆర్డర్ చేసుకోండి. 95% పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయండి. అందుకని నేను ఇది ప్రమోట్ చేస్తున్నాను. ఒకటో పాయింట్. రెండోది, వీళ్ళ దగ్గర ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఆర్గానిక్ వేలో రైతులు సేంద్రియ సేద్యం ద్వారా పండించిన రైతుల దగ్గర నుంచి, ఎఫ్పిఓల దగ్గర నుంచి, అంటే ఫార్మర్స్ గ్రూప్స్ ఉంటాయి కదా, గ్రూప్స్ దగ్గర నుంచి వీళ్ళు ఇంగ్రీడియంట్స్ సరుకులు తీసుకుంటారు. అవన్నీ కూడా ప్యూర్ న్యాచురల్ ఇంగ్రీడియంట్సే. అలాగే హోమ్ మేడ్ లడ్డూలు వీళ్ళందరూ మహిళలు ఒక 15-20 మంది కలిపి పనిచేసి కష్టపడుతున్నారనమాట. సో కాబట్టి దీన్ని ఎంకరేజ్ చేయడంలో తప్పు లేదనిపిస్తుంది. అలాగే మీకు దసరా సందర్భంగా ఆఫర్లు కూడా ఉన్నాయి. 10 to 15% offers కూడా ఉన్నాయి. సో మీకు ఏమైనా కావాలంటే బల్క్ ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. సో వీలైతే ఒకసారి ఆ వెబ్సైట్ విజిట్ చేయండి, లేదా ఆ నెంబర్కి కాల్ చేసి మీకు ఏం కావాలో ఆర్డర్ చేసుకోండి. కార్పొరేట్ కంపెనీలకు ఎవరికైనా బల్క్ ఆర్డర్ గిఫ్ట్ ప్యాకింగ్ లాగా కాంప్లిమెంటరీ కాపీల్లో, అదే మీరు స్టాఫ్కి ఇవ్వడానికి గిఫ్ట్ ప్యాకింగ్స్ ఉంటాయి కదా, ఆ ప్యాకింగ్స్ కూడా వీళ్ళ దగ్గర ప్యాకింగ్ అది బాగుంటుంది. సో వీలైతే ఒకసారి స్టడీ చేయండి.